Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాం కదా. ఇవాళ స్పెషల్ ఏంటబ్బా, అక్క పొద్దు పొద్దున్నే తలస్నానం చేసేసి రెడీగా ఉందనుకుంటున్నారా? ఇవాళ అయితే శ్రావణ మాసం కదా, శనివారం అనమాట. సో పుట్టకైతే పాలు పోయడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఎక్కడ ఏంటి అనేది అయితే నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేసుకుంటాను, నేను ఎక్కడ పూజ చేసుకుంటున్నాను ఏంటి అన్నది అయితే. సో వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అనమాట. సో మేమైతే ఇవాళ పుట్టలోకి పాలు వేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఓకేనా, ఇప్పుడైతే వీడియో స్టార్ట్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇవాళ అయితే నేను వచ్చేసి స్పెషల్ ఏంటనుకుంటున్నారా, అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, పప్పు కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో టమాటాలు అండ్ పచ్చిమిర్చి అండ్ అలాగే కొత్తిమీర అండ్ కందిబ్యాలు అనమాట. అన్నీ వేసి కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను. సో ఇంకా ట్రైపాడ్ కొనలేదు, సో అందుకే వీడియో అయితే మీకు కొంచెం అట్లా అవుతుంది. సో ఇదైతే స్కిప్ చేసేయండి. సో నేనైతే ఇది కొత్తిమీర అనమాట, కందిపప్పు, అండ్ ఆ తర్వాత వచ్చేసి టమోటాస్ అనమాట. టమోటాస్ కూడా కట్ చేస్తున్నాను. అయితే మొత్తం వేసాను అనమాట. ఇందులో కొంచెం వాటర్ పట్టేయాలి. వాటర్ అయితే పట్టేసాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అండ్ అలాగే కొంచెం ఆయిల్ అనమాట. ఆయిల్ ఎందుకంటే పప్పు అన్నది పొంగిపోకుండా వేస్తున్నాను నేను. పప్పు అయితే పెట్టేసాను ఇక్కడ. అండ్ మనకైతే ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో ఈ లోపు వచ్చేసి ఇంకొంచెం అంటే ఇక్కడ బియ్యం కూడా నానబెట్టేసాను. చూస్తున్నారు కదా, ఈ గిన్నెలో వచ్చేసి బియ్యం ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి తెల్ల సలివిండి కోసం. అండ్ ఈ లోపు వచ్చేసి రైస్ కోసం అయితే బియ్యం నానబెడతాను. ఏంటబ్బా బియ్యం నానబెడతానని చెప్పి ఏదో మూట ఎత్తుకొని వస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి నాకు ఓడి బియ్యం పెట్టాను అనమాట. ఇవాళ తలిగేసి కొబ్బరికాయ కొడుతున్నాను. సో మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఓడి బియ్యంలోకి ఏమేమి పెట్టారన్నది అయితే చూపించేస్తాను మీకు కూడా.
అండ్ మాకైతే ఖచ్చితంగా 3 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా పెడతారండి పుట్టింటి వాళ్ళు. అండ్ అకేషన్ ఏదైనా చేసుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా పుట్టింటి తరపు నుంచి వడిబియ్యం అయితే వస్తుంది. అండ్ నాకు సంబంధించి అయితే నా కల ఒకటి నెరవేరింది. సో దాని గురించి అయితే వచ్చే వీడియోస్లో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, బెల్లం, కొబ్బరి, పసుపు కొమ్ములు అనమాట. కన్ఫామ్గా ఇవైతే మాకు పెడతారు. అండ్ ఇవి వచ్చేసి అయితే పుట్టింటి వాళ్ళు ప్రతి ఆడపిల్లకి ఇంటి నుంచి ఇచ్చే సారీ అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకటి అద్దం అనమాట. ఏ అమ్మాయి అయినా సరే తన అందాన్ని చూసుకోవడానికి అద్దం కావాలి కాబట్టి ఖచ్చితంగా ప్రతి పుట్టింటి నుంచి ఇది వస్తుంది. అండ్ కాటుక అంటే ఎవరి కూతుర్లు వాళ్ళకి అందంగా కనిపిస్తారు కాబట్టి సో వాళ్ళ కోసం దిష్టి తగలకుండా కాటుక అనమాట. అండ్ ఇది వచ్చేసి కుంకుమ పసుపు వేసుకోవడానికి గిన్నెలు. అండ్ కుంకుమ పసుపు కూడా ఇక్కడ ఉంటుంది. అండ్ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఉంటుంది అనమాట దువ్వెన. అండ్ అలాగే ఇక్కడ దిష్టి గాజులు అనేసి ఇక్కడ బ్లాక్ ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బ్లాక్ గాజులు కూడా ఉన్నాయి. అండ్ ఆ తర్వాత మంచిగా వాళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలనేసి ఒక బొమ్మ, ఆ బొమ్మ పిల్లలు ఆడుకోవడానికి ఒక తాటాకిస్తారనమాట. అంటే ఇది ఒక సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుంది. సో మా పుట్టింటి నుంచి అయితే నాకు కూడా ఈసారి ఒడిబియ్యంలో ఇలా వచ్చిందనమాట. అండ్ ఇందాక చెప్పాను కదా, ఇక్కడ కొబ్బరి గిన్నెలు, 2 కొబ్బరి గిన్నెలు, 2 బెల్లపుంటలు అండ్ అలాగే ఇలా పసుపు కొమ్ములు ఇస్తారనమాట. ఇది సౌభాగ్యానికి చిహ్నంగా పెడతారు. అండ్ ఇవైతే వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి కూడా 5 పెడతారనమాట. అండ్ మీరు ఇవి ఏమంటారో తెలియదు కానీ మేమైతే ఉత్తుత్తి పండ్లు అంటాము. అండ్ ఎండు ఖర్జూరాలు అంటాము. ఇవి కూడా ఖచ్చితంగా ఒడిబియ్యంలో పెడతారు. ఇవి ఒక 5, ఇవి ఒక 5 పెడతారనమాట. అండ్ ఈ బ్లౌజ్ పీసెస్ కూడా అండి, అంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఒక బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది ఒక బ్లౌజ్. అండ్ అలాగే మనకి శారీలో ఒక బ్లౌజ్ పెడతారు. అంటే I mean ఒక పట్టు చీర పెడతారు, అంటే ఎవరి స్తోమత కొద్ది వాళ్ళు. అండ్ ఇంకొకటి బదులు చీర అంటాం అనమాట. అలా 4 పెడతారు. అండ్ ఇదైతే ఒక బ్లౌజ్. అండ్ ఇక్కడ ఒడిబియ్యం పెట్టింది అయితే ఒక బ్లౌజ్ అనమాట. అలాగే తాంబూలం, ఒక్కలు, ఇంక వచ్చేసి రైస్ అనమాట. చూపుతురా. ఇంకా వంట సెక్షన్ అయితే అయిపోయింది అనమాట. కంప్లీట్ అయ్యాక ఇలా పూజ అయితే చేసుకున్నాను. సో పూజకు సంబంధించి అండ్ ఇందాక మనం వండిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టామన్నమాట. దేవుడికి సమర్పించుకొని తర్వాత దీపం పెట్టేసుకొని గుడికి అయితే బయలుదేరాము. గుడికి వెళ్ళి అక్కడ పుట్టకు పాలేసేసి రావాలన్నమాట. సో నేను ప్రీవియస్ వీడియోస్లో షూట్ చేశాను కాబట్టి ఈ వీడియోలో పెద్దగా ఏమీ షూట్ చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇదివరకు అంటే లాస్ట్ ఇయర్ ఏదైతే చేసామో ఈ ఇయర్ కూడా అలానే ఉంటుంది. సో అందుకని ఏం పెట్టలేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కరెక్ట్గా మీకు అంటే వీడియో లింక్ అయితే పెడతాను అనమాట. అండ్ కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంక ఇక్కడితో నా పూజ అయితే ఎండ్ చేశాను. అండ్ ప్రసాదానికి సంబంధించి ఏమేమి చేశాను అన్నది అయితే వీడియోలో చూపించేస్తున్నాను. సో కంటిన్యూగా చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా. అండ్ నేనైతే దేవుడిని బాగా గట్టిగా కోరుకున్నాను. అండ్ అలాగే మా విష్ణు కూడా నా తర్వాత అయితే దేవుడికి దండం పెట్టుకున్నాడు. విష్ణు ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు, యాక్చువల్గా స్కూల్ అయితే ఉంది కానీ డుమ్మా కొట్టేశాడు because of ఈరోజు పుట్టకు పాలు వేస్తున్నాం అనేసి. విష్ణు కూడా ఈ టైం దాకా ఒక్క పొద్దున్నాడు, ఏ టైం దాకా అనేది అయితే చూసేయండి. అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, అంటే పొద్దున్నే పూజ అని చెప్పాను కదా, అయితే గుడికి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. సో పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఒకసారి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. పూజకి సంబంధించి ఏమేమి చేసినామో విష్ణు ఒకసారి చెప్పు నాన్న. చెప్పు.
తెల్లన్నం, పప్పు, ఉర్లగడ్డ, బొంగులు, పాయసం, చిత్రాన్నం.
చూసారు కదా ఫ్రెండ్స్, అవన్నీ చేసాం. అండ్ కింద ఏం చేసాం అది చూడు, ఇంకా ఆకులు ఏమేమి పెట్టినాం చూడు, కలుషం పక్కన ఆకులు
నల్ల సలమండి, తెల్ల సలమండి, నానవాలు
నానవాలు పెట్టాము. సో ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు టైం ఎంతైందో మీరే చూసేయండి. కరెక్ట్గా కొబ్బరికాయ కొట్టి గుడికి వెళ్ళొచ్చేలోపు అయితే అండ్ మేమైతే పూజ పుట్టకు పాలు పోయంగానే ఫస్ట్ అయితే ఇలా కట్టుకుంటాం అనమాట. అండ్ ఇప్పుడైతే మీరు కరెక్ట్గా టైం చూడండి ఎంత అయిందో. మీకు ఇక్కడైతే టైం కనిపిస్తుంది అనుకుంటాను. ఖచ్చితంగా 12:05 అయిందనమాట ఈ టైం మేము ఇంటికి వచ్చేలోపు. సో ఇంత అంటే ఏమంటారు, పుట్టకు పాలు పోయడం అన్నది అయితే ఖచ్చితంగా ఒక్క పొద్దుతోనే చేయాలి. మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు. సో ఇప్పుడైతే తినడానికి అయితే రెడీ అయిపోతున్నాం. నేను, మా విష్ణు, మా హస్బెండ్ అయితే లేరు, బయటికి వెళ్ళారు. సో ఇదనమాట వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఇంకా. అండ్ ఒక తలిగి అయితే ఇప్పుడు తీసుకొని విష్ణుకి ఇచ్చాను అనమాట. విష్ణు తింటున్నాడు. అండ్ ఓవరాల్గా మా పూజ అయితే ఇలాగే ఉంది. ఇంకా ఫొటోస్ అన్న తీసుకురావాలి ఇంట్లోకి. అండ్ ఇప్పుడైతే విష్ణు అయితే చూడండి తలిగి తీసుకుంది అంటున్నాడు ఇక్కడ. సో ఇవాళ స్పెషల్స్ ఏమేమో మీకు విష్ణు చూపిస్తాడనమాట.
వంకాయ, పాయసం, వైట్ రైస్, చిత్రాన్నం, పప్పు, అలాగా వడియాలు.
సో ఇంకా మజ్జిగ కూడా ఉంది ఫ్రెండ్స్, తీసుకొస్తాను.